హలో అండి, good morning. Tatayya and Bamma vlogs and కుకింగ్కి స్వాగతం. ఈరోజు గోంగూర రొయ్యలు చేద్దామని అనుకుంటున్నాను. దానికి సరిపడ్డ గోంగూర కడిగేసాను, రొయ్యలు కడిగేసాను. ఇవన్నీ ఉప్పు, కారం, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు అన్నీ రెడీ చేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు కడిగేసి పెట్టాను. అల్లం వెల్లుల్లి చిన్నది దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు కళాయిలో నూనె వేసాను. ఇది కాగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి కొద్దిగా అలా అలా అనేసి దాంట్లోనూ రొయ్యలు వేసుకోవాలండి. ఇటు రొయ్యలు వేగుతుంటాయి. ఇంకొక స్టవ్ మీద తపేలా పెట్టి కొంచెం నీళ్ళేసి ఒక అర గ్లాసు గోంగూర, కడిగిన గోంగూర వేసేసి ఒక నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు వెయ్యాలి. ఇది ఇక్కడ వేగుతున్నప్పుడు ఆ గోంగూర ఉడికిపోద్ది. అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ మనం మొదలు పెట్టాలి. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను. వెలిగించి తపేలు పెట్టాను. గోంగూర, పచ్చిమిర్చి, కొంచెం నీళ్ళు వేసానండి. ఇది ఉడుకుతుంటుంది. దీని మట్టుకు ఇది ఉడుకుతుంటుంది. అక్కడ రొయ్యలు నీళ్ళన్నీ పోయి డ్రై అవుతాయి. ఇప్పుడు నీరు ఊరింది కదండి రొయ్యలో, రొయ్యల్లో ఉన్న నీరు అదంతా పోవాలండి, అంతా డ్రై అయిపోవాలి. ఇక్కడ గోంగూర కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా బాగా కలుపుతూ ఉండాలి. ఇదివరకు గోంగూర ఉడకబెట్టి గ్రైండర్లో వేసేవాళ్ళం అండి. కానీ గ్రైండర్లో అక్కర్లేదు, ఇలాగే మెత్తగా ఉడికిపోద్ది. దాన్ని బాగా గరిటతో తిప్పేసుకుంటే బాగా మెత్తగా అయిపోద్ది. తపేలు పెట్టి నూనె వేస్తున్నానండి కూరకు సరిపడ్డా. ఇప్పుడు లైట్గా కొంచెం వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి వేసానండి.
పసుపు కొంచెం వేస్తున్నాను, ఇందాక రొయ్యల్లో ఎక్కువ వేసాం కదండి పసుపు. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. అవి వేపుతున్నానండి అటుపక్క. ఇక్కడ గోంగూర ఉడుకుతుంది నెమ్మదిగా. దాంట్లో ఉల్లిపాయల్లో కొంచెం ఉప్పు వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాకలే చేశాను, అది కొంచెం వేసానండి. దాంట్లో ఈ ఆయించిన రొయ్యలు ఆయించిన రొయ్యలు వేసాను. ఉప్పు, పసుపు, కొంచెం నూనె వేసి ఇందాకలా ఆయించాను కదండి, అవి వేసాను. గోంగూర మెత్తగా ఉడికిపోయిందండి. దాంట్లో రొయ్యల్లోనూ సరిపడ్డ కారం, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు అదొక చెంచా, జీలకర్ర పౌడరు అర చెంచా. కారం కొంచెం ఎక్కువే పట్టిందండి. పచ్చిమిరపకాయలు ఇప్పుడు వేసాను. తర్వాత గోంగూరలో ఐదు పచ్చిమిరపకాయ మిరపకాయలు వేసాను. కారం వేసాను కనుక సరిపోద్ది కరెక్ట్గా. ఇది మెత్తగా కలిపేస్తున్నానండి.
ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి గోంగూర రొయ్యలు, చాలా టేస్ట్గా ఉంటుంది. పని కూడా తొందరగానే అయిపోతుందండి. అటు రొయ్యలు ఆయించడం, ఇటు గోంగూర ఉడికించడం. రొయ్యలు ఆయించిన తర్వాత అక్కడ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేయగానే రొయ్యలు, ఉప్పు కారం, గరం మసాలా పౌడరు, జీలకర్ర పౌడరు వేసేయడం. ఈ ఉడికిన గోంగూర మెత్తగా గరిటెతో తీసి వేసేయటం, అది కలబెట్టేయడం అయిపోయిందండి. చాలా తక్కువ టైంలో అయిపోయింది. చూడండి రొయ్యలు ఎంత బాగున్నాయో, గోంగూర ఎంత బాగుందో, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని శుభ్రంగా రుచిగా తినండి. ఇప్పుడు అందరూ రుచిగానే చేసుకుంటున్నారు. బ్యాచిలర్స్ కూడా సులువుగా చేసుకునేటట్టు చెప్పాను, పెద్ద శ్రమ లేకుండా.